హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. నేను కొత్తగా క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేస్తున్నానండి. దీనికోసం నేను ఫుడ్ లైసెన్స్ కూడా అప్లై చేశాను. ఫుడ్ లైసెన్స్ కూడా నాకు వచ్చేసింది. ఫుడ్ లైసెన్స్ వచ్చాకనే నేను కుకింగ్ అనేది స్టార్ట్ చేద్దామని ఆగానండి. సో అది కూడా వచ్చేసాక నేను ప్యాకింగ్ మెటీరియల్ వెళ్ళి తెచ్చుకున్నాను. బేగం బజార్కి వెళ్ళి నేను కారం పొడి కూడా ఇంట్లో వాడిందే యూస్ చేస్తానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎప్పటికప్పుడు మిక్సీకి వేసి ఫ్రెష్ వేస్తాను. ఇది కంపెనీ లోగో అండి. మీరు ఎవరైనా ఫుడ్ ఆర్డర్ చేయాలనుకుంటే ఆ లోగో పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి వన్ డే బిఫోరే నాకు మెసేజ్ పెట్టండి. నేను మీకు ఫుడ్ అనేది టైంకి అందిస్తానండి. ఈరోజు డే 1 అండి. ఫస్ట్ ఆర్డర్ వచ్చింది. మాకు తెలిసిన సరే ఆర్డర్ పెట్టుకున్నారనమాట. మటన్ పులావ్ ఆర్డర్ పెట్టారు. టైంకి ఇస్తానో ఇవ్వనో అని చెప్పేసి కొంచెం భయం అయితే వేసింది. బట్ టైంకి అయితే చేసి ప్రిపేర్ అయితే పంపించేశాను. ర్యాపిడో చేశాను సార్కి. ఫుడ్ బాగుందని చెప్పేసి రివ్యూ కూడా ఇచ్చారు. మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టాలంటే వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టండి.